మన జీవితంలో మనం ఎలా ప్రవర్తించినప్పటికీ దేవునిలో ఉన్న ఈ గుణం మనం ఇంకా భూమి మీద ఉండేటట్టు చేయగలిగినట్లు సహాయం చేస్తుంది. దేవుడు చాలాసార్లు మనకు ఇవ్వాల్సిన వాటిని ఇవ్వకుండా బిగబట్టుకుంటూ ఉంటాడు. ఆయన అలా బిగబట్టుకోవడమే మనకు కొన్ని సందర్భాల్లో ఆశీర్వాదం అవుతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడు అలా చేసి మనలను ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు అని చెప్పచ్చు. దీన్నే దయ అంటారు. గడిచిన భాగంలో మనం కయీను దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోవడాన్ని చూసాం. అయితే ఆయన దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయినప్పటికీ దేవుడు కయీను కొరకు కార్యాలు చేశాడు. ఎందుకు దేవుడు ఆ కార్యాలు చేశాడు, ఇది మనకు ఏమి నేర్పిస్తుంది అనే వాటి గురించి ఈ దినం ఆలోచించేద్దాం రండి. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ఆలకించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా దేవుని మాటలు వింటున్నారా? ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. క్రమంగా ఈ పరిచర్య కొనసాగునట్లు, ఎటువంటి ఆటంకాలు ఈ పరిచర్యలో ఏర్పడకుండా దేవుని వాక్యము విరివిగా క్రమంగా ప్రకటించబడినట్లు, అందుకొరకు దేవుని సహాయం ఎల్లప్పుడూ ఉండునట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఆదికాండం నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను. అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకని పేరు పెట్టెను. దేవుడు దయగలిగినటువంటి వాడై కయీను విషయంలో కార్యాలు చేసినట్టు ఈ యొక్క వచనం మనకు తెలియపరుస్తుంది. అందులో మొదటిది ఏంటంటే, దేవుని సన్నిధి నుండి కయీను వెళ్ళిపోయినప్పటికీ దేవుడు ఆయనకు మేలు చేశాడు. దేవుని సన్నిధి నుండి కయీను వెళ్ళిపోయినప్పటికీ దేవుడు ఆయనకు మేలు చేశాడు. గడిచిన భాగంలోనే నేను ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేశాను. కయీను దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయాడు, ఇంకెన్నడూ ఆయన దేవుని సన్నిధికి తిరిగి రాలేదు. కయీను దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయినప్పటికి కూడా, దేవుని సన్నిధికి మరెన్నడూ కయీను తిరిగి రానప్పటికీ కూడా కయీనుకు దేవుడు మేలు చేశాడు. నిజంగా దేవుడు మేలు చేసేటువంటి దేవుడు. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన వర్షాన్ని కురిపించేటువంటి వాడుగా ఉన్నాడని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనం మనకు తెలియపరుస్తుంది. నిజంగా ఆలోచన చేయండి, మనం మన జీవితాల్లో దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి ఇష్టానుసారమైన రీతుల్లో కొన్నిసార్లు ప్రవర్తించినప్పటికీ దేవుడు దయగలిగి మేలు చేసేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న మీలో మనలో ఎంతమంది దీన్ని గుర్తించగలుగుతున్నాం? దేవునితో సమయాన్ని గడపడాన్ని, దేవుని వాక్యాన్ని, ప్రార్థనా సమయాలను మనం ఎంతగా నిర్లక్ష్యం చేసినా నీకు రావలసినటువంటి మేలును దేవుడు బిగబట్టుకోకుండా, ఈరోజు నువ్వు నాకు ప్రార్థన చేయలేదు కదా, ఈరోజు నువ్వు బైబిల్ చదవలేదు కదా, ఈరోజు నువ్వు నీతిగా ఉండలేదు కదా అని వాటిని సాకుగా చూపిస్తూ మనకు మనకు దేవుని యొద్ద నుండి ఏవైతే రావాలో వాటిని దేవుడు బిగబట్టుకోకుండా ఇస్తూనే ఉన్నాడు. ఒకసారి ఊహించండి, ఈరోజు నువ్వు ప్రార్థన చేయలేదు కదా, అందుకని నీకు సూర్యుని ఉదయింపనివ్వను, నీ మీద నేను వర్షం కురిపించనివ్వను, నీకు ఇదివ్వను అదివ్వనని దేవుడు బిగబట్టుకునేటువంటి పని అయితే మన జీవితాలు ఈ లోకంలో ఎలా ఉంటాయో. మన జీవితాల్లో మనము దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటేనే దేవుడు ఇంతగా మనకు మేలు చేస్తుంటే, మనం ఒక అడుగు ముందుకేసి దేవునికి ఇష్టంగా నడుచుకోవటానికి నిర్ణయం తీసుకుంటే ఆయన ఇంకెంతగా దీవిస్తాడో ఆలోచన చేయండి. ఇప్పుడు ఇంతటి దయ మన పైన చూపిస్తున్నటువంటి దేవుడు ఇంకెంతగా మన పట్ల తన దయను చూపిస్తాడో. సో దేవుణ్ణి నిర్లక్ష్యం చేసినప్పటికీ దేవుడు నీకు మేలు చేస్తాడు అని వచనం మనకు బోధించడం లేదు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క అనుగ్రహము మారు మనసు పొందటానికే మనలను ప్రేరేపిస్తుంది. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించి ప్రభువుకు లోబడేటువంటి ప్రయత్నం మనము చేద్దాం. రెండో విషయాన్ని మనం గమనిస్తే, దేవుడు కయ్యూని యొక్క జీవితంలో మొదటిగా మనం ఇప్పుడు వరకు విన్నాం, దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయినప్పటికీ కయ్యూనికి దేవుడు మేలు చేశాడు. నెంబర్ టూ, భార్యనిచ్చి దేవుడు మేలు చేశాడు. కయీను గురించి అర్థం చేసుకుంటే కొంతమంది కొన్నిసార్లు ఇలా అంటారేమో, కయీను లాంటి వాడికి పెళ్ళి అవుతుందా, కయీను లాంటి వాడికి పెళ్ళి అవుతుందా? కానీ వచనం ప్రారంభంలోనే కయీను పెళ్లి చేసుకున్నట్టుగా, పిల్లలను కన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం చెప్తుంది, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అటివాడు యెహోవా అనుగ్రహము పొందినవాడు. కయ్యూనుకు భార్య దొరకడం, కయీను వివాహితుడు కావడం. ఇక్కడ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. కయీను దేవుని శాపము ఆయన మీదకి రావటానికంటే ముందే వివాహం చేసుకున్నాడా, తర్వాత వివాహం చేసుకున్నాడా అనే దాని గురించి బైబిల్లో స్పష్టత లేదు. అయితే ఆ తర్వాత ఆయనకి పిల్లలు పుట్టారు అనే విషయంలోనే మనకు స్పష్టత ఉంది. కానీ వివాహం ఎప్పుడు జరిగింది అనే దాని గురించి స్పష్టత లేదు. ఏది ఏమైనా కయ్యూనుకు ఒకవేళ దేవుడు శాపము ఇచ్చిన తర్వాత, దేవుడు కయీను శపించిన తర్వాత కయీను వివాహం చేసుకొని ఉండుంటే, ఇక్కడ ఈ సందర్భంలో కయీనుకు భార్యగా చేయబడినటువంటి వ్యక్తిని మనం అభినందించాలి. ఇంకొక విషయం, కయీను ఎవరిని వివాహం చేసుకున్నాడు అనే దాని గురించి విపరీతమైనటువంటి చర్చ చేస్తూ ఉంటారు. ఎన్నో వాదాలు, ఎన్నో థియరీస్, ఎన్నో రకాలైనటువంటి ప్రతిపాదనలు చేస్తూ ఉంటారు. ఈ మధ్య నేను విన్న ఒక విషయం ఏంటంటే, హవ్వను దేవుడు ఎలా తయారు చేశాడో బహుశా కయీను కోసం భార్యను కూడా దేవుడు ఎలా తయారు చేశాడేమో అనేది ఇంకొక విషయం. కొంతమంది కయీను తన యొక్క ఆదాము కుమార్తె, ఆదాముకు కుమారులు కుమార్తెలు ఉన్నారు కనుక ఆదాము కుమార్తెల్లో ఒక ఆమెను పెండ్లి చేసుకుని ఉండొచ్చని, లేకపోతే ఈ కాలానికల్లా ఆదాము కుమార్తెలు వాళ్ళు వివాహాలు చేసుకుని వాళ్ళు కుటుంబాలు ఏర్పరచుకొని వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టి ఇలా కూడా జరిగి ఉండొచ్చు, కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి వారిలో ఎవరో ఒకరిని వివాహం చేసుకుని ఉండొచ్చని అనేకమైన అభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఒకటి గమనించాలి, ఇక్కడ అప్పటి కాలంలో అప్పటి పరిస్థితులను బట్టి దేవుడు దాన్ని అనుమతించిన తర్వాత కాలంలో కుటుంబ సభ్యుల మధ్య ఈ యొక్క వివాహాలను దేవుడు నిషేధించాడు, లేకపోతే దాని విషయంలో కఠినమైన ఆజ్ఞలు ఇచ్చాడు. లేవికాండం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం అలా అదే విషయాన్ని చెప్తూ ఉంది. సో కయీనుకు వివాహం అవడం, ఆయనకు భార్య దొరకడం గొప్ప విషయమే. దేవుడు ఏర్పాటు చేసి నిజంగానే కయీనుకి దేవుడు మేలు చేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే కయీను మీద ఉన్నటువంటి శాపాన్ని బట్టి తాను ఒంటరిగా ఉంటే తన జీవితము బహుభయంకరంగా మారిపోతుంది. అయితే నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా ఈ వివాహం విషయంలో అభినందన పొందవలసినటువంటి వారిద్దరు, ఒకటి దేవుడు, రెండవది పేరు రాయబడని కయీను భార్య. కయీను యొక్క భార్య ఈ వివాహానికి అంగీకరించడం గొప్ప విషయమే. ఎందుకంటే ఆవిడ అతని మీద ఉన్నటువంటి శాపాన్ని, ఆయన భవిష్యత్ జీవితాన్ని గురించి తెలిసి అంగీకరించిందో తెలియక అంగీకరించిందో మనకు తెలియదు. కానీ కయీను లాంటి వ్యక్తితో జీవితాన్ని పంచుకోవాలని ఆవిడ కోరుకోవడం, ఆ నిర్ణయం నిజంగా సాహసమే. ఈ మాటలు వింటున్నటువంటి స్త్రీలు కొద్దిసేపు ఆలోచన చేయండి. నిజంగా మీరు కయీను భార్య స్థానంలో ఉంటే ఏం చేస్తారు? లేకపోతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఆలోచన చేయండి. ముఖ్యంగా చెల్లెళ్ళు ఆలోచన చేయండి. ఇలాంటి వ్యక్తిని మీరు వివాహం చేసుకోవడానికి ఇష్టపడతారా? కయీను గురించి మనం గమనిస్తే కయీను ఒక భక్తిహీనుడు, కయీను ఒక హంతకుడు, కయీను కోపిష్టి. అలాంటి వ్యక్తితో భవిష్యత్తు ఎలా ఉంటుంది?
మనం ఒక వ్యక్తిని భాగస్వామిగా ఎంచుకునేటువంటి సమయంలో చాలా ఆలోచన చేస్తాం. ఇలాంటి వ్యక్తి అని వివాహానికి ముందే తెలుసుంటే అసలు నేను వివాహమే చేసుకునే వ్యక్తిని కాదు అని చాలాసార్లు తర్వాత మనం మాట్లాడేటువంటి వారంగా ఉంటాం. సో ఇప్పుడు ఈ విషయంలో మనకిక్కడ ఒక పాఠం, ఒక హింట్ లాగా దేవుడు మనకి ఇక్కడ తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, మన జీవితంలో భాగస్వామిగా ఎవరిని ఎంచుకుంటున్నాం అనే దాని విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మనం ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోలేకపోతే దాన్ని బట్టే మన యొక్క భవిష్యత్తు జీవితం అనేది మరొక రకంగా ఉండటానికి అవకాశం ఉంది. ఈ యొక్క వివాహం అనేది కయ్యూనికి లాభకరమే కానీ కయీను భార్యకు లాభకరం కాదు. కాబట్టి వివాహం విషయంలో జాగ్రత్త వహించేటువంటి వారంగా ఉందాం. మన జీవితంలోనికి మనం ఎవరినైతే ఆహ్వానిస్తామో వాళ్ళ ద్వారా కొన్ని సవాళ్ళు మన జీవితంలోకి వస్తాయి. ఇప్పుడు కయీను భార్య కయీను ఆహ్వానించడం ద్వారా కయీను జీవితంలోనికి కొన్ని సవాళ్ళు వచ్చాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన దేశదిమ్మరుగా ఉంటాడు, అస్థిరంగా ఉంటాడు, ఒక చోట ఉండడు. ఆయన అలా ఉంటే ఏమో కూడా ఆయనతో పాటు వెళ్ళటమో లేకపోతే ఆయన లేకుండా బ్రతకటమో చేయాల్సినటువంటి పరిస్థితి. ఇంకొక విషయం గమనించండి, అలా అంటే వివాహంలో సవాళ్ళే ఉండవా అంటే ప్రతి వివాహంలో సవాళ్ళు ఉంటాయి. కానీ భక్తిహీనమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారి ద్వారా మరిన్ని ఎక్కువగా మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. భక్తి పరులైనటువంటి భార్యాభర్తలు ఒక కుటుంబంలో ఉంటే, ఒక కుటుంబంగా చేయబడితే ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, భక్తి కలిగినటువంటి భార్యాభర్తలు అనేవారు దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా ఉంటారు. భార్య భర్త ఇద్దరు దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా ఉంటారు. ఇద్దరు దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా ఉన్నప్పుడు ఒకవేళ కొన్ని కొన్ని పొరపాట్లు ఉన్నప్పటికి కూడా ఆ పొరపాట్లు ఈ క్రమంలో సరిదిద్దబడతాయి. వారు ఒకరిని ఒకరు మంచిగా ప్రేమించుకుని మాదిరికరంగాను ఒకరికొకరు మేలుకరంగాను ఉండగలుగుతారు. కానీ భక్తిహీనమైనటువంటి వ్యక్తులు వివాహంలో ఐక్యమైతే, లేదా ఒక భక్తిపరుడు ఒక భక్తిహీనురాలు వివాహంలో ఐక్యమైతే ఒక వ్యక్తి ద్వారా మరొక వ్యక్తి ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క దినాన్ని మాటలు వింటుండగా కొంతమంది పరిస్థితి కయీను భార్యల వంటి పరిస్థితి అయి ఉండొచ్చు, కొంతమందికి ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. అయితే ఎవరికైతే ఈ పరిస్థితి లేదో అలాంటి వారందరూ కయీను భార్యల కొరకు ప్రార్థన చేసేటువంటి వారుగా ఉండండి. నా మాటలు అర్థమవుతున్నాయా? కయీను భార్యల కొరకు అంటే కయీను లాంటి భర్తను కలిగి అనేకమైన వేధింపులకు గురవుతున్నటువంటి భార్యల కొరకు ప్రార్థన చేయండి. అంతేకాకుండా కయీను వంటి స్వభావంతో ఉన్నటువంటి వారు ఇకనైనా మీరు ఆలోచించాలి. దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించకపోతే నీకంటూ ఒక వివాహము, ఒక భార్య దేవుడు అనుగ్రహిస్తాడు. ఇలాంటి ఏర్పాటు నీ కోసం చేస్తాడు.
దేవుడు అంత చక్కని వ్యక్తిని నీ జీవితంలో భార్యగా అనుమతించిన తర్వాత కూడా నువ్వింకా భక్తిహీనుడుగా, దేవునితో సంబంధం లేని వ్యక్తిగా, భార్యను ప్రేమించినటువంటి వ్యక్తివిగా కొనసాగటం ఏమాత్రం మంచిది కాదు. ఒకసారి మన జీవితం వైపు మనం తొంగి చూసుకుంటే దేవుడు చేసే మేలులు మనకు అర్థమవుతాయి. మన స్వభావం ఏంటో మనకు అర్థమైతే, నాలాంటి వాడికి ఇలాంటి భార్యను దేవుడు ఇచ్చాడు, నాలాంటి దానికి దేవుడు ఇలాంటి భర్తను ఇచ్చాడు అని మనము గ్రహించగలుగుతాం. దాన్ని అర్థం చేసుకుని ఇకనైనా దేవునితో ఒక సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తాం. ఒకసారి ఈ ప్రపంచాన్ని చూడండి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని మనం చూస్తే మంచి ప్రవర్తన కలిగినటువంటి భర్తలకు వేధించే భార్యలు, మంచి ప్రవర్తన కలిగినటువంటి భార్యలకు వేధించే భర్తలు. అయితే దేవుడు మీ జీవితంలో ఇలాంటి పరిస్థితి లేకుండా మంచిగా మీ జీవితాన్ని దేవుడు నడిపిస్తున్నాడంటే దాన్ని బట్టి మీరెంతగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా, భర్తలైనా భార్యలైనా, మీ కుటుంబాల్లో దీన్ని ఆలోచన చేయండి. నీ భాగస్వామిని దేవుడు నీకు ఏ విధమైన భాగస్వామిని ఇచ్చాడో దాన్ని బట్టి నువ్వెంతగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలో. సో కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుడు చేస్తున్న ఈ కార్యాలను బట్టి భక్తిహీనతని విడిచిపెట్టి ప్రభువుకు దగ్గరై నీ స్థితి ఏంటో తెలిసి కూడా నీతో జీవితాన్ని పంచుకోవటానికి ముందుకొచ్చినటువంటి నీ భార్యను ఇంతకు ముందెన్నడూ లేనంతగా ప్రేమిస్తూ దేవుని సహాయము ద్వారా ఒక అద్భుతమైన కుటుంబంగా, ఆదర్శవంతమైన కుటుంబంగా మార్చబడ్డానికి తీర్మానించుకోవాల్సిందిగా దేవుని సేవకునిగా మీకు విన్నవిస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్నటువంటి మనమందరం చేయాల్సిన మరొక పని ఉంది. అదేంటో తెలుసా? దేవుడు వాళ్ళ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నా మార్పు లేకుండా జీవిస్తున్నటువంటి కయ్యూన్లు ఎంతోమంది మన చుట్టూ ఉన్నారు. వీరి కొరకు ప్రార్థన చేద్దాం. ఎందుకంటే వారు ఆ మార్పు లేని జీవితాన్ని జీవించడాన్ని బట్టి ఎంతోమంది భార్యలు వేదన చెందుతున్నారు. ఆ వేదన చెందుతున్న వాళ్ళలో మీ మీ చెల్లు ఉండొచ్చు, మీ అక్క ఉండొచ్చు, మీ తల్లి ఉండొచ్చు, మీకు తెలిసిన స్నేహితురాలో ఉండొచ్చు, మీ యొక్క బంధువులు ఎవరైనా ఉండొచ్చు. కానీ కయీను లాంటి వ్యక్తులు మార్పు చెందితే దాని ద్వారా ఆ కుటుంబం అంతా మేలు పొందుతుంది. సో కయీను లాంటికి వివాహం అవుతుందా అనే ప్రశ్న సమాజంలో ఉంటుంది. వివాహం అవుతుంది, కానీ దానికంటే ముందుగా ఆ వ్యక్తిలో మార్పు రావడం తనతో జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నటువంటి వ్యక్తికి మేలుకరంగా ఉంటుంది. కొన్నిసార్లు కయీను లాంటి కుమారులను కలిగినటువంటి తల్లిదండ్రులు ఈ విషయాన్ని ఆలోచన చేయాలి.
ఎందుకంటే ఎవరో ఒక అమ్మాయిని చూసి మా వాడికి వివాహం చేయాలి అని మాత్రమే ఆలోచిస్తారు. ఇంకొంతమంది అనుకుంటారు పెళ్ళైతే మారతాడులే అనుకుంటారు. మారడు అని నేను చెప్పను, కానీ కానీ ఆ మాటను మన మనసులో పెట్టుకొని ఆ వ్యక్తికి వివాహం చేస్తే ఆ వ్యక్తి జీవితంలోకి వచ్చేటువంటి ఆ తల్లి, నీ మీ మీకు కోడలుగా చేయబడేటువంటి వ్యక్తి, మీ కుమారుని యొక్క ప్రవర్తనలో మార్పు రాకపోతే ఆ కోడలు ఎంతగా ఇబ్బందులు ఎదుర్కొంటుందో, ఆ ఇబ్బందులు నీ కుమార్తె ఎదుర్కొంటే నువ్వు తట్టుకోగలవా? ఒకవేళ కయ్యూన్ లాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తికి నీ కుమార్తెనిచ్చి వివాహం చేస్తావా? అలాంటప్పుడు కయ్యూన్ లాంటి మనస్తత్వం కలిగినటువంటి నీ కుమారునికి వివాహం చేసే విషయంలో వివాహం అయితే వివాహం చెయ్యాలని మాత్రమే ఆలోచించక వారి జీవితంలో కయీను ద్వారా, కయీను వంటి మనస్తత్వం కలిగిన ఈ కుమారుడు ద్వారా మీ కోడలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులను అంచనా వేసి మీ కుమారుని యొక్క మార్పు కోసం ప్రార్థన చేయండి. ఆ వ్యక్తి యొక్క జీవితంలో మార్పు పొందటం ద్వారా కుటుంబం అంతా సంతోషంగా ఉంటుందనే విషయాన్ని గ్రహించండి. సో వివాహం అయితే మారతాడులే అని ఆలోచన చేస్తూ కొన్ని విషయాలు దాచిపెట్టి వివాహం అంతా జరిగిన తర్వాత మనం దాచిపెట్టిన విషయాలు మన ద్వారా కాకపోయినా మనమంటే గిట్టని వారి ద్వారా ఆ విషయాలు వారికి చేరవేయబడతాయి. అలాంటి సందర్భంలో మనం చేయటానికి ఇంకేముండదు. కాబట్టి భార్యను అనుగ్రహించేటువంటి దేవుని వైపు చూస్తూ, సమస్తాన్ని దేవుని చేతిలో అప్పగిస్తూ, ఈ వ్యక్తుల జీవితాల్లో మార్పులు కోరుకుంటూ ముందు కొనసాగేటువంటి వారమై మనం ఉండాలి. అంతేకాకుండా కయీను జీవితాన్ని మనం చూస్తే దేవుడు కయీనుకు ఒక కుమారుణ్ణి కూడా ఇచ్చాడు. ఆయనకి హానోకు అని పేరు పెట్టాడు. ఒక రకంగా చెప్పాలంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు భార్యనివ్వటమే కాదు, కుమారుని కూడా అనుగ్రహించి కయీను యొక్క కుటుంబాన్ని దేవుడు కట్టే ప్రయత్నం చేశాడు. అయితే కయీను యొక్క కుటుంబాన్ని దేవుడు కట్టే ప్రయత్నం చేసినప్పటికీ కయీను మాత్రం దేవునితో తన సహవాసాన్ని కట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఈయనేం చేశాడో తెలుసా? అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకని పేరు పెట్టాడు. నాలుగవదిగా కట్టడ నిర్మాణంలో దేవుడు దయ చూపాడు. కట్టడ నిర్మాణంలో దేవుడు దయ చూపాడు అంటే ఒక కట్టడాన్ని ఆయన నిర్మించడం ప్రారంభించాడు. ఇప్పుడు దేశదిమ్మరుగా ఉన్న వ్యక్తి వ్యవసాయం పాడైపోయింది, వ్యవసాయం ఇక చేయలేడు.
ఆ దిగులు లేకుండా చేసుకోవటానికి ఇప్పుడు ఇంకొక దాంట్లో తలదూర్చాడు. అదే ఈ బిల్డింగ్స్ కట్టడం. బిల్డింగ్స్ కట్టడం ప్రారంభించి దాంట్లో ఆయన సక్సెస్ అయ్యాడు. కొంతమంది వ్యాఖ్యాతలు దీన్ని వ్యాఖ్యానించేటువంటి విధానాల్లో ఈ విధంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అదేంటంటే, కయీను కట్టడం ప్రారంభించాడు, కడుతూనే ఉన్నాడు అని మాట్లాడుతుంటారు. కానీ బైబిల్లో మనకు ఆ విధంగా రాయబడలేదు. ఆయన కట్టడాన్ని ప్రారంభించి ముగించి ఉండొచ్చు. ఇంకా గమనిస్తే కొంతమంది అనుకోవచ్చు, దేశదిమ్మరుగా కయీను ఉంటాడని దేవుడు చెప్తే కయీను ఒకచోటే ఉన్నాడు అని కూడా భావించవచ్చు. అందులో కూడా దేవుడు కయీను ఆ విధంగా శపించినప్పటికీ కొంత దయ కయీను మీద చూపించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సో కట్టడాన్ని నిర్మించడం, ఆ ఒక ఊరు కట్టించటం, దానికి తన కుమారుణ్ణి పేరు పెట్టడం, అందులో కూడా ఆయన యొక్క అతిశయం కనపడుతుంది అని మనం అనుకోవచ్చు. ఇంకో విషయం గమనించండి, కయీను తోటి వారందరూ అప్పటి వరకు గుడారాల్లో నివసించి నివసించి ఉంటారు. భూమి మీద శాశ్వతమైనటువంటి పునాదులు కలిగినటువంటి ఒక పట్టణం కానీ ఏర్పాటు చేసుకునే ఉద్దేశాలు లేక శాశ్వతమైనటువంటి పట్టణం పరలోకంలో ఉంది, ప్రభు సన్నిధిలో ఉంది అని దాని కొరకు ఎదురు చూస్తూ, దాని కొరకు ఆలోచిస్తూ భక్తి కలిగిన వారందరూ కొనసాగితే కయీను భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టి జీవిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దయగలిగిన దేవుడు మన జీవితాల్లో చేస్తున్న కార్యాలను బట్టి మనము దేవునికి దగ్గర అవుదాం. దేవుడు చేస్తున్న మేలును బట్టి, దేవుడిస్తున్న బహుమానాలను బట్టి, మనం చేస్తున్న పనులను దేవుడు దీవిస్తున్నటువంటి విధానాన్ని బట్టి దేవు మన యొక్క హృదయాన్ని మార్చుకొని కఠినపరుచుకోకుండా, దేవునికి దూరం అవ్వకుండా దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం. దాని ద్వారా అత్యధికంగా దేవుడు మనలను దీవించేవాడుగా ఉంటాడు. అన్నిటికీ మించి ఈ లోకంలో మనం ఎన్ని సంపాదించినా, ఎన్ని కట్టడాలు కలిగి ఉన్నా, ఎంత పెద్ద కుటుంబాన్ని కలిగి ఉన్నా, పరలోక కుటుంబంలో మనం భాగం అవ్వాలి. పరలోక పట్టణములో ప్రవేశాన్ని సంపాదించేటువంటి వారమై ఉండాలి. అలాంటి భాగ్యము దేవా నాకు అనుగ్రహించు అని దేవుని సన్నిధిలో మనము వేడుకునేటువంటి వారంగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే దేవుడు మన జీవితాల్లో చేస్తున్న కార్యాలను ఆలోచించుకొని ప్రభువుకు దగ్గరయ్యేవారుగా ఉన్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నిజంగా నువ్వు దయగలిగిన దేవుడు. మా జీవితాలు నీకెంతో వ్యతిరేకంగా కొన్నిసార్లు ఉన్నప్పటికీ నీ దయను మా మీద కనబరుస్తూ మాకు ఇవ్వవలసిన వాటిని బిగబట్టుకోకుండా నీ యొక్క ప్రేమను చూపిస్తూ అనేక రీతిలుగా నీ కార్యాన్ని జరిగిస్తున్నటువంటి వాడుగా ఉన్నందుకు నేను స్తుతిస్తున్నాను. విశేషంగా మా యొక్క జీవితాల్లో ప్రభువా, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని అనుగ్రహించుట ద్వారా మా పాపముల నుండి మాకు విడుదల కలిగించుటకు మీరు చేసిన ఏర్పాటును బట్టి స్తుతిస్తాము. ఈ దినం విన్న వాక్యంలో కయీనుకు మీరు మేలు చేశారు, భార్యని ఇచ్చారు, కుమారుణ్ణి ఇచ్చారు. ఆయన ఏర్పాటు చేసుకున్న ఆ కట్టడ నిర్మాణాన్ని దీవెనకరంగా మార్చారు. మాకు కూడా అలాంటి ఎన్నో కార్యాలు చేస్తూ ఉండగా మేము ఇంకా నీకు వ్యతిరేకులంగా దూరంగా బ్రతకక నీకు ఇష్టంగా జీవించడానికి సహాయం చేయండి. కయీను లాంటి మనస్తత్వం కలిగి ఎంతమంది ఇంకా వారి మనసును మార్చుకోనకుండా అనేక మందిని ఇబ్బంది పెడుతూ, కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ కొనసాగుతున్నారో వారి జీవితాల్లో మార్పును దయచేయండి. కయీను లాంటి భర్తల ద్వారా వేదనలు అనుభవిస్తున్నటువంటి భార్యలను జ్ఞాపకం చేసుకునండి. వారికి తగిన వివేకాన్ని ఇవ్వండి, నీ వైపు చూసే భాగ్యం ఇవ్వండి. కయీను వంటి కుమారుల ద్వారా వేదన అనుభవిస్తున్నటువంటి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకునండి. వారి కుమారుడి విషయంలో వారు పడుతున్నటువంటి వేదన మీరు గుర్తెరిగినటువంటి వారుగా ఉన్నారు. వారి విషయంలో ఈ కార్యం జరిగించి దేవా వారు మార్పు చెంది మేలుకరంగా కొనసాగునట్లు సహాయం చేయండి. మాటలు విన్న ప్రతి వ్యక్తి జీవితంలో నీ ఆత్మకార్యం జరిగించండి. వాక్య ప్రయాణంలో మీరు ఇంకనూ తోడై నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని దయను గుర్తెరిగి మన జీవితాల్లో దేవునికి దగ్గర అవుటకు దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.